ఒకవేళ నీ ఇల్లు దీవించబడాలి అని అంటే, నీ ఇంటిలో ఉన్నవారు దీవించబడాలంటే, నీ ఉన్న ఇంట్లో ఉన్న సమస్తము దీవించబడాలంటే ఆ ఇంట్లోకి దేవుడు రావాలి. నీ ఇంటిలోనికి దేవుడు రావాలి. నీ ఇంటిలోనికి దేవుడు వచ్చినట్లయితే, ఆయన వచ్చినప్పుడు నువ్వు నీతిగా నిజాయితీగా జీవించినట్లయితే దేవుడు నిన్ను దీవిస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు, నీ ఇంట్లో ఉన్న సమస్తాన్ని దీవిస్తాడు. ఒకరోజు ఒక రాజు ఒక అడవికి వెళ్ళాడు. అలా అడవికి వెళ్ళినప్పుడు సడన్గా ఒక సింహం అతని మీదకి గాండ్రించుకుంటూ వచ్చింది. అదే సమయంలో ఆ అడవిలో వేటాడడానికి మరొక యవ్వనస్తుడు కూడా వెళ్ళాడు. రాజు మీద సింహం అమాంతంగా వచ్చి పడుతున్నప్పుడు అది చూసిన యవనస్తుడు తన దగ్గరున్న తుపాకీతో సింహాన్ని కాల్చేసి రాజును కాపాడాడు. రాజు చాలా సంతోషించాడు. నా ప్రాణాన్ని కాపాడావు, నీకు ఏమిచ్చి నేను రుణం తెచ్చుకోగలను అని అంటూ, బాబు చెప్పు, నీ కోరిక ఏమిటో చెప్పు, తీరుస్తాను అని అంటే ఆ కుర్రవాడు అన్నాడు, రాజా మా ఇంటికి భోజనానికి రండి మధ్యాహ్నం అని చెప్పి అన్నాడు. మధ్యాహ్నం పూట మా ఇంటికి భోజనానికి రండి అంటే తప్పనిసరిగా మీ ఇంటికి భోజనానికి వస్తానని చెప్పి రాజు అనేశాడు. మంత్రితో చెప్పాడు, వెళ్ళి చూసిరా అతను ఎక్కడ ఉంటాడని చెప్పంటే ఆ కుర్రవాడు ఒక పల్లెటూరులో ఉంటాడు. ఆ ఇల్లు ఒక చిన్న గుడిసె లాంటిది. ఆ ఇంటికి మార్గం కూడా సరిగా లేదు. మంత్రి అక్కడికి వెళ్ళి చూశాడు. ఈ గుడిసెలోకి వచ్చి రాజు ఏం భోజనం చేస్తాడు, ఇక్కడ సరిగా వెళ్ళడానికి రథం వెళ్ళడానికి కూడా దారి లేదని చెప్పి మంత్రి ఏం చేశాడో తెలుసా? ఆ వ్యక్తి ఉన్నటువంటి ఊరుకి కావలసినటువంటి రోడ్డు వేయించాడు. ఇలాంటి గుడిసెలో రాజు వచ్చి ఏం భోజనం చేస్తాడంటే అద్భుతమైన ఒక బిల్డింగ్ కట్టించాడు. అలా బిల్డింగ్ కట్టించిన తర్వాత రాజుగారు ఇతరు వండేటటువంటి భోజనం చేయరు. చేస్తే రాణి అన్నా చేయాలి వంట, లేదా రాకుమార్ అయినా చేయాలి. కాబట్టి రాకుమార్తెనే తీసుకొచ్చి వంట చేయిస్తే బాగుంటుంది. కానీ రాజు భోంచేసిన తర్వాత కాసేపు విశ్రాంతి తీసుకుంటాడు, అది ఉద్యానవనములో, చక్కని గార్డెన్లో. కాబట్టి రాజుగారు వచ్చి భోంచేసినప్పుడు ఉద్యానవనములో విశ్రాంతి తీసుకోవాలంటే ఇక్కడ ఉద్యానవనం కావాలి కదా అని చెప్పి ఒక చక్కని ఉద్యానవనాన్ని అక్కడ ఏర్పాటు చేశాడు. ఇదంతా చేసిన తర్వాత మంత్రికి ఏమర్థమైందంటే, ఈ కుర్రోడు మామూలుడు కాదు, ఇప్పుడు చాలా తెలివైనవాడు. రాజు దగ్గరికి వెళ్ళి చెప్పింది ఏమిటంటే, రాజా మీ తర్వాత మీకంటూ ఒక అద్భుతమైనటువంటి వారసుడు కావాలి మీరు ఆశపడ్డారు, కానీ మీకు కొడుకులు లేరు. కానీ అద్భుతమైన అల్లుడు మాత్రం దొరికాడు మీకు. అదేంటి మంత్రి, నాకు అల్లుడు దొరకడం ఏమిటనంటే, మీ ప్రాణాలు కాపాడిన వాడు సామాన్యుడు కాదు. మిమ్మల్ని భోజనానికి పిలిచిన కారణం తెలుసా? భోజనానికి పిలిచినట్లయితే రోడ్డు వేయించాల్సి వచ్చింది, బంగ్లా కట్టించాల్సి వచ్చింది, ఉద్యానవనం కూడా ఏర్పాటు చేయాల్సి వచ్చింది. ఇప్పుడు మీకు వండాలంటే వండితే రాణిగారన్నా వండాలి, లేదా మీ కూతురన్నా వండాలి. వాడు చాలా తెలివైనడండి. మీ కూతుర్నే కనుక వాడికిచ్చి కట్టబెట్టినట్లయితే ఈ రాజ్యం క్షేమంగా ఉంటుంది. మిమ్మల్ని కాపాడిన వాడు మీ రాజ్యాన్ని కూడా కాపాడుతాడు. నిజమేనంటావా? అవును రాజా, అంతకంటే మంచి ఆలోచన నాకేం రావట్లే. అయితే అతన్ని తీసుకొచ్చేసి అతన్నే ఇచ్చి నా కూతురునిచ్చి పెళ్లి చేస్తా. దయచేసి గమనించండి, చాలా తెలివైనవాడు ఆ కుర్రవాడు. ఏం కోరుకున్నాడు? వెండి బంగారాలను కోరుకోవాలా, వాటన్నిటికీ ఆధారమైనటువంటి రాజునే కోరుకున్నాడు. సహోదరి సహోదరులు, నువ్వు నేను కోరుకోవాల్సింది వెండి బంగారం కాదు, వీటన్నిటికీ ఆధారమైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తును.
ఆయన్నే మనం కోరుకుని మన ఇంటికి ఆహ్వానించినట్లయితే మనకున్న ప్రతి అవసరాన్ని ఆయన తీర్చేస్తాడు. ఆ రోజు ఎగ్జాక్ట్గా అదే జరిగింది. దేవుని మందసాన్ని ఓబేదెదోము తన ఇంట్లోకి ఆహ్వానించినప్పుడు తనకున్న ప్రతి అవసరము తీర్చబడింది. దేవుణ్ణి ఈ రాత్రి, ఈరోజు నీ సన్నిధికి, క్షమించండి, దేవుణ్ణి ఈరోజు నీ ఇంటికి ఆహ్వానిస్తావా? ఆయన వచ్చాడు అని అంటే నీ ఇంట్లో ఉన్న దరిద్రం పోతుంది, నీ ఇంట్లో ఉన్న చీకటి పోతుంది, నీకు పట్టిన శని పోతుంది, నీకున్నటువంటి ప్రతి అవసరము నా దేవుడు వచ్చాడంటే తీరుస్తాడు. రాణిస్తావా ఆ దేవుణ్ణి నీ ఇంట్లోకి? ఒక్కసారి ఆలోచించు.